జార్ఖండ్ ముఖ్యమంత్రి పదవికి హేమంత్ సోరెన్ రాజీనామా చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన జేఎంఎం కార్యనిర్వాహక అధ్యక్షుడు హేమంత్ సోరెన్ గవర్నర్ సంతోష్ గంగ్వార్ తో భేటీ అయ్యారు. రాజీనామా పత్రాన్ని గవర్నర్కి సమర్పించారు. భాగస్వామ్య పక్షాలు తనకి కూటమి నేతగా ఎన్నుకున్నాయని, నూతన ప్రభుత్వ ఏర్పాటుకు సిద్ధంగా ఉన్నామని సోరెన్ గవర్నర్కి తెలియజేశారు. ఇక ఇండియా భాగస్వామ్య పక్షాల మద్దతు లేఖను గవర్నర్ గంగ్వార్కి సోరెన్ సమర్పించినట్లుగా తెలుస్తోంది. ఈ నెల ఇరవై ఎనిమిదిన సోరెన్ మరోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.